ప్రభు ఇచ్చిన ఈ అద్భుత అవకాశంలో మనం 100 ఇయర్స్ సైలెన్స్ డేకి రెడీ అవుతున్నాం. ప్రభు దర్శన భాగ్యం కోసం ఎదురు చూస్తున్నాం. ఈ సందర్భంగా అంటే తెలిసిన విషయాలైనా మరొక్కసారి ఆ అద్భుత మౌనం గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. అంటే బాబా ఏమన్నారు, ఇరిచ్ ఏమన్నారు, ఘని ఈ మౌనం గురించి ఒక ప్రసంగం ఇచ్చాట, అదొక్కసారి తలుచుకుందాం. అంటే మౌనం, మన మౌనం బాబా మౌనం ఒకటే అనేస్తాం మనం తెలియకుండా. అవుటర్స్ కూడా అలాగే అనుకుంటారు. కాబట్టి ఆ డిఫరెన్స్ ఒకటి తెలుసుకుని నెక్స్ట్ మనసుని ఎందుకు మనసుని మౌనంగా ఎలా ఉంచాలో బాబా చెప్పిన విషయాన్ని మనసారి ద్వారా కూడా మనం ఈరోజు తెలుసుకుందామండి. జై బాబా. అవతార్ మెహర్ బాబా ఎంచుకున్న దీక్ష అంటున్నారు. ఆయన దీక్షకు 100 ఏళ్ళు, ఆయన దీక్షకి 100 ఇయర్స్ ఇట్లా మాట్లాడుతున్నారు. కానీ అది చాలా రాంగ్ వేలోకి బాబాని మనం పరిచయం చేస్తున్నాం. అసలు బాబాయే స్వయంగా ఏం చెప్తున్నారంటే, నేను ఇది దీక్ష కాదు, సాధన కాదు, ఇది నా కోసం కాదు అని చెప్తున్నారు బాబా. అందుకని మనం ఏమని తెలుసుకోవాలి అంటే, అవతార్ మెహర్ బాబా ఎంచుకున్న దీర్ఘకాలిక మౌనం ఏ రకమైన దీక్ష కాదు, వ్రతం కాదు, ఎలాంటి సాధన అసలే కాదు. ఏం చేస్తాడు భగవంతుడు? ఆయన దైవీ మానవుడుగా వచ్చినప్పుడు ఏకకాలంలో అత్యున్నత దివ్య చైతన్యాన్ని, సృష్టి యొక్క మాయా చైతన్యాన్ని రెండింటినీ కూడా అవిభాజ్యంగా, అనంతంగా, నిరాటకంగా అనుభవించే అవతారునికి ఏ సాధనలు అవసరం లేదు అంటున్నారు ఇక్కడ. అంటే ఎందుకు భగవంతుడు కిందకి దిగి వస్తాడు దైవీ మానవుడుగా? పరిమిత అహంకారంతో అజ్ఞానంలో అలమటించే మానవాళిని ఉద్ధరించడానికి ప్రతిసారి కూడా భగవంతుడు అవతారుడుగా కిందకి దిగి వస్తాడు. మరి మనందరికీ తెలుసు బాబా ఎప్పుడు మౌనం ఉన్నారు వెంటనే మనకి, ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం చాలా సార్లు ఈ విషయం తెలుసుకున్నాం కనుక మనకి వెంటనే టక్కుమని తెలుసు. 1925 జూలై 10న బాబా ఈ మౌనాన్ని ప్రారంభించారని, 44 సంవత్సరాలు కొనసాగించారని, ఆయన భౌతిక నిర్యాణం వరకు కూడా ఈ మౌనంతోనే కొనసాగించారని మనం చెప్పుకుంటాం. బాబా ఏమన్నారంటే, మౌనం ప్రారంభించే ముందే బాబా చెప్పేశారు, నేను బోధించుటకు రాలేదు, మేల్కొల్పుటకే వచ్చాను. ఇది సమాధి మీద కూడా ఉంటుందండి, దివ్య సందేశం. దీన్ని బట్టే బాబా చేసిన మౌనానికి గల కారణం మనకు అవగతమైపోవాలి. కాబట్టి బాబా ఏమంటున్నారు, నేను బోధించుటకు రాలేదు, మేల్కొల్పుటకే వచ్చాను అంటున్నారు. ఎందుకంటే గతంలో భగవంతుడు ఏర్పరిచిన నీతి నియమాలను, ధర్మాలను మానవుడు పెడచెవిని పెట్టుటే ఈ అవతారంలో నేను మౌనం వహించడానికి కారణం. ప్రతిసారి చెప్పి చెప్పి ఉన్నాను, ఇంకా చెప్పడానికి ఏం లేదు, మీరు ఆచరించవలసిందే. కాబట్టి ఈసారి నేను మౌనం వహించాను అంటున్నారు బాబా. అలా బాబా అఖండ మౌనాన్ని ప్రారంభించి 44 సంవత్సరాలు చేశారు. ఈ మౌనంలోనే బాబా విదేశ పర్యటనలు, కాలినడక పర్యటనలు, నవజీవనం, కారు యాక్సిడెంట్లు ఇవన్నీ కూడా విశ్వ మానవ కళ్యాణం కోసం ఆయన చేసిన దివ్య ప్రణాళిక ప్రకారం ఆ విశ్వ కార్యక్రమాలన్నీ కూడా మౌనంలోనే బాబా చేశారు. అంటే ఈ సందర్భంగా ఎప్పుడంటే 1937లో, అంటే అప్పటికి బాబా మౌనం ఉండి 12 మౌన వార్షికోత్సవం జరుపుకున్నారట. ప్రతి సంవత్సరం మౌన వార్షికం జరిగేది. ఆ రోజు బాబా మౌనం గురించి గనిని మాట్లాడమని చెప్పారట. ఒక ప్రసంగాన్ని ఇమ్మని అడిగితే అబ్దుల్ గని ప్రీతముడైన మెహరు ప్రభువుకి మౌన వార్షికోత్సవాన్ని జరుపుకునే అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞత తెలుపుతూ ఆ ఉత్సవంలో పాల్గొన్న పాశ్చాత్య ప్రేమికులు నొరీనా మ్యాచ్బెల్లి, ఎలిజబెత్ ప్యాటర్సన్ మొదలగు వారు, అంటే రానో మరియు నానీలకు కూడా కృతజ్ఞత తెలుపుతూ ఈ సందర్భంగా నా మనసులో అంతర్లీనమైన ఆలోచనను ప్రేరేపించింది. అందువల్ల మీ సమక్షంలో మీ మౌన ప్రాశస్త్యం గురించిన తత్వాన్ని చెప్పడానికి నేను రెడీ, నేను చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి గని అడిగట బాబాని. అంటే ఆధ్యాత్మిక మార్గంలో గలవారు చేసే సాధనలతో పోల్చినప్పుడు మీ మౌనం ఎలాంటిదో అంటూ బాబా గని అంటున్నాడు. మౌనం విభిన్న మతాలలో ప్రతిపాదింపబడిన ఎన్నో సాంప్రదాయకమైన సాధనా పద్ధతులను ఇతరులు ఆచరించినప్పుడు ఇవి క్రమశిక్షణా చర్యలుగా వారికి వారు విధించుకున్నవే. బాబా మీ మౌనం ఆధ్యాత్మికంగా దైవత్వంతో నిర్ణయింపబడింది. అంటే మనం ఆ కంపారిజన్ చెప్తున్నాడు. ఒక సాధువు కానీ ఒక భక్తి మార్గంలో వెళ్ళవలసిన వాళ్ళు కానీ వాళ్ళు మౌనం ఉన్నారనుకోండి, దానికి గల కారణాలేంటి? ఏదో ఆశించి, అంటే ఒక క్రమశిక్షణ చర్య కిందో దేని కిందో మౌనాన్ని తీసుకుంటారు. కానీ బాబా మౌనం అలాంటిది కాదు అని చెప్తున్నాడు. బాబా మీ మౌనం ఆధ్యాత్మికంగా దైవత్వంతో నిర్ణయించబడింది అంటున్నాడు. ఇతరులలో అవి పరిపూర్ణత్వ సిద్ధికి ముందు దానికోసం చేసే సాధనాలు కాగా మీ విషయంలో అది దైవత్వానుభూతిని తదంతరం చేపట్టినవై ఉన్నాయి. అంటే ఎవరైనా ఒక సాధనగా ఈ మౌనాన్ని తీసుకున్నారనుకో, అది ఎలాగా పరిపూర్ణ సిద్ధికి ముందు, అంటే ఇది చేశాక అది జరుగుతుంది. కానీ మీ మౌనం అలా కాదు. ఇది ఏంటంటే ఆల్రెడీ మీ మౌనంలోనే ఈ దైవత్వానుభూతి తర్వాత జరిగింది మౌనం. కాబట్టి దానికి దీనికి ఇంత డిఫరెన్స్ ఉంది. ఒక సాధకుడు మౌనానికి దైవం మౌనానికి ఇంత డిఫరెన్స్ ఉంది అని చెప్తున్నాడు. అది మౌనం అయ్యాక పరిపూర్ణత్వ సిద్ధి లభిస్తుంది సాధకుడికి. మీకు అలా కాదు బాబా, మీరు దైవత్వానుభూతితోనే మౌనాన్ని చేస్తున్నారు.
ఇతరులలో ఇలాంటి సాధన అంతరంగ శుద్ధికి, ఆత్మ వైభవానికి కాగా, మీ విషయంలో అది మీ శిష్యుల ఆధ్యాత్మిక పరిశుద్ధత కోసం మరియు మానవుల ఉద్ధరణ కోసం చేసింది. అంటే ఎవరైనా శైలం మేము మౌనం ఉన్నామండి, ఉపవాసం ఉన్నామండి అంటే అది వాళ్ళ ప్రయోజనం కోసం, వాళ్ళ ఆత్మ వైభవాని కోసం వాళ్ళు చేసే సాధన. కానీ ప్రభు మీరు చేసే మౌనం ఎలా ఉంటుందంటే మీ శిష్యులను ఆధ్యాత్మిక పరిశుద్ధత కోసం మరియు మానవుల ఉద్ధరణ కోసం బాబా మౌనం అని చెప్తున్నాడు. ఇతరుల విషయంలో అది తపస్సు, మీ విషయంలో అది సిలువ వేత. అంటే బాబా పడిన ఈ మౌనం వల్ల ఆయన ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎన్ని కష్టాలు పడ్డారు మనం చదువుకుంటూనే ఉంటాం. ఆఖరికి బాబా బాడీ డ్రాపింగ్ టైంకి ముందు గ్లాసుడు మంచినీళ్ళ కోసం అల్లల్లాడిపోయాడండి ప్రభు. ఈ విషయం చదువుకున్నప్పుడల్లా మన కళ్ళ నీళ్ళు వచ్చేస్తుంది. అంటే భగవంతుడు కేవలం మానవుల మీద ఈ అపార ప్రేమ కరుణ ఇంత త్యాగనిరతిని చూపిస్తుందా అనిపిస్తుంది ఆ సంఘటన విన్నప్పుడల్లా. ఎందుకంటే బాబా ఎన్నో సౌజన్యని స్పీచెస్ ఇచ్చాడు ఇరిచి, ఎంతో మంది కను వెంటనే టకటకా చెప్పేవారు. అలాంటిది ఆ రోజు బాబా ఇంకా 12:15 ఎప్పుడో నిర్యాణం చెందుతారనగా 10:30 ఎప్పుడో బాబా మంచినీళ్ళు అడిగారు. సౌజన్య అర్థం కాలే. బాబా ఇది కావాలా, బాబా అది కావాలా, బాబాకి విసుగొచ్చేసింట. ఆఖరికి మెహరామాయి బాబా మీకు మంచినీళ్ళు కావాలా అంటే అమ్మయ్యా బతికించావు అన్నట్టు బాబా. అంత రిలాక్స్ ఫీల్ అయిపోయారట బాబా. అంటే ఆ ఒక్క మంచినీళ్ళ కోసం ఒక అరగంట సేపు బాబా బాధపడ్డారు. ఆయనకు అవసరంబు తనకు లేక అంటారు భాస్కర్ రాజు గారు. ఆయనకు అవసరం లేదు, కానీ ఏంటి, కేవలం మానవుల కోసం సూచించి ఆచరించి చూపిస్తూ ఉంటాడు. ఏ అవతారం చూసుకున్నా కూడా మనకి త్యాగమయ నిరతే చూపిస్తూ ఉంటాడు భగవంతుడు. తన కోసం ఎప్పుడూ కూడా ఒక్క క్షణం కూడా జీవించి ఎరగడు. అవన్నీ కథలుగా మనం చదువుకున్నాం, కానీ మెహరు ప్రభు చరిత్ర మనం చదువుకున్నామండి. ఆన్లైన్ స్కైప్ లో 16 భాగాలు చదివేసుకున్నాం. ప్రతి భాగంలో కూడా బాబా తన కోసం ఏదైనా జీవించిన క్షణాలు ఉన్నాయా? ఎక్కడా కనిపించదు మనకి. ప్రతి క్షణం ప్రతి సెకను మానవ కళ్యాణం కోసం, మానవోద్ధరణ కోసమే ప్రభు తాపత్రయం ఉండేది. కాబట్టి ఏం చెప్తున్నాడు ఇక్కడ, ఎవరైనా ఈ మౌనం అన్నది తపస్సు కింద ఉంటుంది, కానీ మీ విషయంలో అది సిలువ వేత అంటున్నాడు. ఇతరుల విషయంలో అది ఒక దీక్ష, మీ విషయంలో అది దైవీ కర్తవ్యం. బాబా కూడా చెప్తారు కదా, ఎక్కడ కష్టాలున్నా ఎక్కడ సంస్కారాలున్నా అన్ని నా భుజాల మీద వేసేసుకుంటానంటారు. అది నా బాధ్యత, నా కర్తవ్యం. ప్రతి ఆత్మని గమ్యం చేర్చే వరకు నేను ఇలా కిందకి దిగి రావాల్సిందే అన్నారు బాబా. కాబట్టి దైవీ కర్తవ్యం మీరు చేసింది. ఇతరుల విషయంలో అది వారి శక్తి సముపార్జన కోసం, మీ విషయంలో అది ఇతరుల ఆధ్యాత్మిక అధికారాన్ని ప్రసాదించడం కోసం.
అంటే ఏమిటంటే మండలి వారికి మీరు వివరించారనేది నా భావన. అంటే ఆధ్యాత్మికత గురించి బాబా శిక్షణ ఇచ్చారు మంజిలీలో కూడా బాబా. కాబట్టి మీకు వివరంగా చెప్పాలి అంటే మండలికి మీరు వివరించిన ఈ ఆధ్యాత్మిక అధికారం అని చెప్తున్నాడు. ఇతరుల విషయంలో అది పురోగతి కోసం చేసే మానసిక ప్రయాస. మీ విషయంలో అది విశుద్ధమైన ఆధ్యాత్మికత, దైవత్వం కోసం చేసే ప్రేమ యొక్క కృషి. అంటే ప్రతి వాడిని నువ్వు భగవంతుడివిరా అని ఎరుక చేయడం కోసం మీరు చేసిన కృషి ఫలితం అది కృషి అంటున్నాడు బాబా యొక్క మౌనం. ఇతరుల విషయంలో అది 12 సంవత్సరాలు, 24 సంవత్సరాలు లేక 36 సంవత్సరాల నిర్ణీత కాల వ్యవధి కోసం చేయడం జ్యోతిష్య శాస్త్ర పరంగా లేదా అధికాధికంగా మానసిక ప్రాధాన్యత కలిగినదే. కానీ మీ కార్యం యొక్క ఆధ్యాత్మిక ప్రాధాన్యత ముందు అవి అత్యల్పమైనవిగా వెలవెలబోతాయి అని చెప్తున్నాడు. అంటే బాబా చేసినట్టుగానే ఆయన కూడా 25 సంవత్సరాలు ఉన్నాడండి. గుస్తాజీని కూడా చెప్పేస్తా ఉంటాం మనం. కానీ వాళ్ళ దానికి మన దానికి బాబా దానికి ఎంత డిఫరెన్స్ ఉందో ఈ గని ద్వారా మనకి ఈ రోజు మనకు తెలుస్తోందండి. అంటే అవన్నీ కూడా వాళ్ళకి మానసికంగా అవి ఆ రకంగా వాళ్ళకంటూ వాళ్ళకు ఉపయోగపడేవి. వాళ్ళు 25 సంవత్సరాలు మౌనం ఉన్నా, 13 సంవత్సరాల మౌనం ఉన్నా కూడా. కానీ మీ కార్యం యొక్క ఆధ్యాత్మిక ప్రాధాన్యత ముందు అవి అత్యల్పమైనవిగా వెలవెలబోతాయి అన్నట్టు గని. గని ప్రసంగం ముగించిన తర్వాత తన ఆలోచనలపైన మండలి వారందరినీ వారి వారి అభిప్రాయాలను తెలియజేయమన్నాడు. ఎందుకంటే తన అభిప్రాయం కదా ఇది, దాన్ని మండలిని కూడా అడిగాట. అలాగే ఆ 12వ మౌన వార్షికోత్సవం సందర్భంగా ఆయన ప్రేమికులకు, సేవకులకు ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక దైవీ సందేశం ఇవ్వమని బాబాని వేడుకున్నాడు. అప్పుడు బాబా అన్నారు, నేను ఎలాంటి మౌన దీక్ష బోనలేదు. నేను ఈ మౌనాన్ని తపశ్చర్యగా స్వీకరించలేదు. ఒకవేళ అది అలా చేసి ఉంటే 13వ సంవత్సరం ప్రారంభమయ్యే ఈ రోజు మౌనాన్ని విరమించేవాణ్ణి. అంతే కదా. ఇప్పుడు ఒక దీక్ష పట్టారనుకోండి, 44 రోజులు, 44 సంవత్సరాలు ఏవో పెట్టుకుంటారు కదా. అలాంటి దీక్ష అయితే నేను అసలు ఈ 12వ సంవత్సరం ముగింపులోనే క్లోజ్ చేసేద్దును. కానీ నాది అది కాదు. ఎన్నిసార్లు బాబా దీక్ష కాదు అని చెప్తున్నారు చూడండి. అయినా నేను త్వరలో మౌన విరమణ చేసి మాట్లాడబోనని దానికి అర్థం, దాని అర్థం కాదు. అంటే ఇప్పుడు బాబా నేను మౌన విరమణ చేస్తున్నాను, చేయటం లేదా చేస్తున్నారు కదా, అసలు ఇంకెప్పుడూ మాట్లాడని అనుకోవద్దు అని చెప్తున్నారు. నాకు 13వ సంఖ్య ఇష్టమైంది కనుక ఈ 13వ సంవత్సరంలోనే నేను మాట్లాడవచ్చు అన్నట.
దానికి సానుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అనావృష్టికి ఆలవాలమైన అహ్మద్ నగర్లో ఈ సంవత్సరం వర్షాలు లేవు. నిన్న రాత్రి 12 గంటల నుండి ఆగిపోకుండా వర్షం కురుస్తూనే ఉంది. అంటే నా మౌనం 12 సంవత్సరాల కాలాన్ని పూర్తి చేసుకున్న క్షణం నుండే కేవలం జల్లులు మాత్రమే కురుస్తున్నాయి. అందువల్ల అది కూడా ప్రమాద సూచకమే అంటూ బాబా అంటున్నారు. ఒకవేళ మౌనం గురించి గని చేసిన ప్రసంగాన్ని కూడా బాబా మెచ్చుకుని, ఒకవేళ నేను మౌనం ఏ కారణంగానైనా నేను ఈరోజు మౌనం గురించి విరమణ చేస్తాను, చేయను, ఏదన్నా కూడా ఒకరు చనిపోతారు అని చెప్పారట. ఒక ఎక్స్ గాని వై గాని చనిపోతారు అని చెప్పి ఆపేశారట బాబా. తర్వాత అన్నట గన్ని గురించి మెచ్చుకున్నారు బాబా. అంటే చాలా సార్లు బాబా నేను మౌనం విరమించేస్తాను అని ప్రకటించేవారు. కానీ తర్వాత మళ్ళీ మామూలుగా మౌనం కొనసాగించేవారు. ఆ బాబా దీనికి ఎందుకు అలా చేసేవారు అంటే, బాబాయే స్వయంగా చాలా చక్కటి ఎగ్జాంపుల్ చెప్పారండి. ఒక రోగి తన రోగం నయచేయమని డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. అతడిని పరీక్షించాక డాక్టర్కి అతడి రోగం తగ్గడానికి కనీసం నెల రోజులు పడుతుందని తెలుసు డాక్టర్కి. కానీ రోగితో మాత్రం ఏమంటాడు డాక్టరు? నీకు వారం రోజుల్లో నయమైపోతుంది, ఈ మందులు వాడు అని డాక్టర్ చెప్తాడు. ఆ వారం రోజులు గడిచిన తర్వాత రోగి వచ్చి రోగం తగ్గలేదని డాక్టర్తో చెప్తాడు. ఏం పర్వాలేదు, ఆందోళన పడకు, ఇంకో వారం రోజుల్లో నీ రోగం నయమవుతుంది అని డాక్టర్ మళ్ళీ చెప్తాడు. కానీ డాక్టర్కి తెలుసు నెల రోజుల సమయం తర్వాతే అతనికి రోగం నయమవుతుందని. అంటే ప్రతి వారం అలా చెప్తూనే ఉంటాడట. అదే విధంగా సమయం వచ్చినప్పుడే నా మౌన విరమణ జరుగుతుంది. అప్పుడు ప్రతి వ్యక్తి, ప్రతి జీవి కూడా దాని నుండి ప్రయోజనం పొంది తీరుతుంది అని చెప్తున్నారు బాబా. అంటే బాబాకి తెలుసు అన్ని సర్వాంతర్యామి. అంటే మౌనం ఎందుకు విరమించలేదండి, మౌనం విరమించుంటే బావుండు, ఇలా మనం మాట్లాడేస్తా ఉంటాం. కానీ అన్నీ తెలిసిన ఆయనకి మనం చెప్పాలా? మనమే అజ్ఞానంలో ఉండి అనేస్తూ ఉంటాం మాటలు. అందుకే బాబా ఏం చెప్తున్నారు, ఒక రోగితో పోలుస్తున్నారు మనని. బాబాకి తెలుసు మన మానవుల రోగం ఎప్పుడు నయమవుతుంది, ఎప్పుడు ఆ మౌనాన్ని విరమించాలి అని. ఒక డాక్టర్లా ఆయన దైవీ వైద్యుడిగా ఆ పరిస్థితులకు అనుగుణంగా మార్పులు చెందుతున్నాడు. ఆయనకి మౌనం విరమించేయాలనే ఉంది. మౌనంతో విసిగి ఉన్నానని కూడా అంటారు. ఎందుకంటే బాబాకి పాటలు పాడడం అంటే ఇష్టం, మాట్లాడడం అంటే ఇష్టం, చాలా సరదాగా ఉండేవారు మౌనానికి ముందు. ఆ త్యాగాలలోకెల్లా అత్యుత్తమ త్యాగం బాబా మౌనమే అంటారు మెహరామాయి కూడా. ఎంత కష్టమండి అన్ని 44 సంవత్సరాలు మౌనంగా ఉండడం అంటే ఒక్క దైవీ మానవుడికే సాధ్యం. కాబట్టి బాబా ఒక సందర్భంలో ఏమంటున్నారంటే, నేను ఎప్పుడూ మౌనంగా లేను, నేను నిరంతరం మాట్లాడుతూనే ఉన్నాను, నీ హృదయాంతరాలలో వినిపించే స్వరం నాదే అంటున్నారు. ఆ స్వరమే నీకు స్ఫూర్తినిస్తుంది, అది నీకు ఈశ్వరీయ ప్రేరేపిత జ్ఞానాన్నిస్తుంది, నీ జీవితానికి దిశానిర్దేశం చేస్తుంది.
ఎవరైతే అట్టి స్వరాన్ని విని స్పందించగలుగుతారో వారి ద్వారా నేను మాట్లాడతాను అంటున్నారు బాబా. అంటూ ముఖ్యంగా ఈ మనసుంది చూసారా, ఈ మనసు మాటలనే పరికరాలను వాడడానికి అలవాటు పడిపోయింది. నిజానికి మాటలు ప్రగాఢమైన యథార్థమైన అనుభూతులు కలిగించలేవు. మాటల వలన కలిగే ప్రయోజనం ఎలాంటిదంటే, బాబా ఉదాహరణ చెప్తున్నారు. మాంసం ఏ మాత్రం లేని ఎముకను కుక్క అలా కొరుకుతూనే ఉంటుంది. దానివల్ల కేవలం ఆ కుక్క గొంతు కండరాలు బలం చేకూరుతుంది. కండరాలకి బలం అంటే ఆ స్వరంకి గట్టిదనం వస్తుంది. దానివల్ల కుక్క మరింత గట్టిగా మొరగగలుగుతుంది అంటూ మాట్లాడే ప్రక్రియ శుష్కమైనది కనుకనే నేను మౌనం అవలంబించాను. వ్రాతపూర్వకంగా గాని మాటల రూపంలో గాని ఉండే ఉపన్యాసాలు, సందేశాలు, ప్రకటనలు, ఆధ్యాత్మికపరమైన ఏ ఇతర విషయాలైనా సరే సజీవంగా ఆచరించకపోయినట్లయితే కేవలం శుష్క ప్రసంగాలుగానే మిగిలిపోతాయి. యుగ యుగాలుగా పేరుకుపోయి మాటలు అర్థాన్ని కోల్పోయాయి అంటున్నారు. గత అవతారాలలో నేను చెప్పిన మాటలు కేవలం సిద్ధాంతాలుగా మిగిలిపోయాయి, పూర్తిగా నిర్లక్ష్యానికి గురయ్యాయి. నా మాటలు సమూలంగా మార్చివేయబడ్డాయి కూడా. కనుక ఈ అవతారంలో నేను మౌనాన్ని ఎంచుకున్నాను అన్నారు బాబా. అందుకే బాబా మౌన విరమణ చేస్తానడం, చెయ్యకపోవడం ఆయనకి తెలుసు ఎప్పుడు మౌన విరమణ చెయ్యాలన్నది. అందుకే చాలా సందేశాల్లో బాబా చాలా సందర్భాల్లో కూడా అంటే మౌనం విరమించకపోతే మనం సరిగ్గా బాబాని అర్థం చేసుకోలేమేమో అని చెప్పి బాబా ఏం చెప్తున్నారంటే, అనాదిగా దివ్య ప్రేమ అనే మౌన సందేశాన్ని మౌనంలోనే ఇస్తున్నాను అంటున్నారు. ఏదైనా సందేశం ఇవ్వమని మౌనంలో ఉన్న నన్ను మీరు అడుగుతారు, కానీ నా మౌనం యొక్క మాటలు నిశ్శబ్దంగానే ఉంటాయి. ప్రేమ నిశ్శబ్దంగా ఉంటుంది. నా ప్రేమికుడు నా మౌనాన్ని నిశ్శబ్దంగానే ప్రేమిస్తాడు అంటున్నారు బాబా. అందుకే బాబా చాలా సందర్భాల్లో సందేశాల్లో ఏం చెప్తున్నారు? నేను నీ ఊపిరి కంటే నీకు సన్నిహితంగా ఉన్నాను, ఇంకా నేను మాట్లాడవలసిన అవసరం ఏంటి? యథార్థమైన విషయాలు ఎప్పుడూ మౌనంలోనే ఇవ్వబడతాయి మరియు స్వీకరించబడతాయి. అనాదిగా భగవంతుడు తన కార్యాన్ని మౌనంగానే నిర్వహిస్తున్నాడు. నా మౌనమే మాట్లాడకపోతే మాటల ద్వారా చేసే ప్రసంగాలతో ప్రయోజనం ఏమిటి? నేను నా మౌనాన్ని విరమించినప్పుడు ఒకే ఒక పదాన్ని ఉచ్చరిస్తాను. ఆ పదం ప్రతి మానవుడు హృదయంలోకి చొచ్చుకుపోతుంది. ఇవన్నీ సందేశాలండి బాబా ఇండైరెక్ట్ గా చెప్తూనే ఉన్నారు. అంటే మనం సరిగ్గా కరెక్ట్ గా ప్రిపేర్ అయ్యి లేము, అందుకని ఆయన మౌనాన్ని విరమించకుండా ఆ భారాన్ని మోసుకుంటూనే ఉన్నాడు. కాబట్టి బాబా అంటున్నారు, నేను నా మౌనాన్ని విరమించినప్పుడు నా ఉనికి వెల్లువల విశ్వమంతా వ్యాపిస్తుంది. ఆఖరికి రాయిలాంటి నిర్జీవ పదార్థాలు కూడా నా ప్రేమను అనుభూతి పొందగలవు. నేను నా మౌనాన్ని విరమించినప్పుడు నా పరిధిలోనికి వచ్చిన వారందరి హృదయాల్లో ప్రేమ జ్వాల రగులుకుంటుంది. అంటే ఒక పాపి నేను కూడా భగవంతుని ఆరాధించవచ్చు అని తెలుసుకుంటాట. ఒక సాధకుడు పాపుల్లో కూడా భగవంతుడు ఉన్నాడని తెలుసుకుంటాట. అంటే అంతా భగవంతుడి మయం, ప్రేమమయం అనే ఆ దివ్య ప్రేమ సందేశాన్ని తెలుసుకోగలుగుతాడు నేను కనుక మాట్లాడితే అని చెప్తున్నారు బాబా. కాబట్టి బాబా సైలెన్స్ ఎందుకున్నారు? ఆ సైలెన్స్ లో బాబా ఇచ్చిన సందేశాలు, ఆ గని ఈ మామూలు సైలెన్స్ కి అంటే మామూలు మానవుడు మౌనానికి బాబా యొక్క మౌనానికి ఇలా డిఫరెన్స్ చెప్పారు కదా. ఒకసారి ఇరిచిని అడుగుతారండి బాబా మౌనం గురించి, అది తెలుసుకుందాం. అంటే ఈ మౌనం గురించి ఒక ప్రేమికుడు అడుగుతాడు. బాబా యొక్క కార్యక్రమాల్లో తన అఖండ మౌనం గురించి చెప్పిన మాటల పట్ల బాబా ప్రేమికుల మనసులలో భేదాభిప్రాయాలున్నాయి. బాబా తన మౌన విరమణ గురించి అనేక పర్యాయాలు అనేక రీతుల్లో చెప్పారు. కానీ వాటిని మేము ఎలా అర్థం చేసుకోవాలి అడిగాడు ప్రేమికుడు ఇరిచిని. మౌన విరమణ చేశారంటే మరి కొంతమంది చేయలేదంటారు. ఎప్పుడు ఏ విషయం గురించి మాట్లాడినా ఇంకా ఇంకా అనుమానాలు పెరిగిపోతున్నాయి. కాబట్టి సర్వజ్ఞుడైన బాబా విభేదాలతో కూడిన ఇలాంటి స్థితిని ఎందుకు సృష్టించాడో చెప్పగలరా? ఎందుకు కొంతమంది ఏమో మౌనం విరమించారంటారు, కొంతమంది మౌనం విరమించలేదంటారు. ఈ ఈ సందిగ్ధంలో ఎందుకుని ప్రేమికులను పెట్టేసి బాబా వెళ్ళిపోయారు? ఇది ఆ క్వశ్చన్. ఇరిచి చాలాసేపు ఎప్పుడు అంతేనండి, గమ్మున ఎప్పుడు మాట్లాడు. ఎందుకంటే హృదయంలో ఉన్న బాబా మాట్లాడతారు కనుక ఆయన పెదాల మీద వచ్చే మాటలు రావు కావవి. ఇరిచి హృదయంలో ఉన్న బాబా మాట్లాడతారు కనుక మండలి ఎవరు మాట్లాడినా కూడా ఆ హృదయంలో ఉండే బాబా మాట్లాడతాడు కనుకే మనకి వాళ్ళ ప్రెజెన్స్ లో బాబా ప్రెజెన్స్ ని ఫీల్ అవుతాం. ఇరిచితో మాట్లాడుతున్నా, మణితో మాట్లాడుతున్నా, బాబాయే మాట్లాడుతున్నారా అన్న ప్రెజెన్స్ ఎందుకు ఫీల్ అవుతామంటే ఇరిచి ద్వారా బాబా మాట్లాడతారండి. అందుకని ఒక నిమిషం పాజ్ అయిపోతాడు ఎప్పుడు ఇరిచి. ఇరిచి అంటున్నాడు, నాకు తెలీదు, బాబా చెప్పలేదు, నేను ఆయనను అడగను లేదు, ఈ విషయంలో నా భావాలేమిటో నీకు చెప్పగలను. అంటే బాబా పర్టిక్యులర్ గా నేను మౌన విరమణ ఆ రోజు చేస్తాను, నేను అసలు చెయ్యను అలాంటివప్పుడు ఆయన చెప్పలేదు, మేము అడగలేదు. ఎందుకంటే హఫీజు మహాకవి కూడా అంటాడండి, నిజమైన గురువుకి సర్వార్పణ ఎలా ఉండాలి, ఎందుకు ఏమిటి అని ప్రశ్నించకూడదు. కాబట్టి మండలి కూడా అలాంటి వాళ్లే కనుక వాళ్ళు అడగలేదు. అందుకని ఇరిచి ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు నేను చెప్తున్నాను అంటే ఇవి నా భావాలు, నా అభిప్రాయాలే అని చెప్తున్నాడు. ఇలాంటి సందిగ్ధ పరిస్థితి ప్రతి అవతార కాలంలోనూ జరిగింది. జీసస్ క్రీస్తు జీవితం తీసుకుంటే ఆయన స్వర్గరాజ్యం భూమిపై దిగి వస్తుందని ప్రకటించారు. కొంతకాలం అయ్యాక స్వర్గరాజ్యం భూమికి అతి సమీపంగా వచ్చేస్తుంది అన్నారు. తర్వాత స్వర్గరాజ్యం భూమిపైకి దిగి వచ్చేసిందని కూడా అన్నారు. 2000 సంవత్సరాలు గడిచినప్పటికీ ఆ స్వర్గరాజ్యం యొక్క రాక గురించి క్రిస్టియన్లు ముచ్చటించుకుంటూనే ఉన్నారు. అంటే ఏమైంది? క్రీస్తు చెప్పిన ఆ స్వర్గరాజ్యం మాటేంటి? కాబట్టి జీసస్ చెప్పిన మాటల్లో గూఢార్థం ఉంది. స్వర్గరాజ్యం అంటే మనలో ఉన్న హృదయము అన్నమాట.
స్వర్గరాజ్యం దిగి రావడము అంటే హృదయాలలో మేల్కొల్పు జరిగి ప్రభువు ఉనికిని గుర్తించగలగడం. అది జీసస్ మాటల్లోని అసలైన భావం. అదే భావన మెహర్ బాబా తన మౌన విరమణ గురించి చెప్పారు. మౌన విరమణ ప్రతి ఒక్క హృదయంలో జరుగుతుంది. అలాగే అవతార ప్రకటీకరణ కూడా హృదయాలలో చోటు చేసుకుంటుంది. ఇది నా అభిప్రాయం. తన మౌన విరమణ గురించి అనేక సందర్భాలలో అనేక సర్క్యులర్లో బాబా విడుదల చేశారు. ఒక్కోసారి ప్రత్యేక తేదీ ప్రకటించేవారు, ఒక్కొక్కసారి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాక బాబా ఈ ప్రకటనని వెనక్కి తీసుకునేవారు. అంటే అసలు విషయం ఏంటంటే, ఇది చెప్తున్నాడు ఎందుకు అలా మౌన విరమణ చేస్తానని చెప్పి చేయకుండా బాబా చేశారంటే, బాబా మౌన విరమణకు సంబంధించిన విభేదాల విషయానికి వస్తే దానికి ఒక కారణం ఉంది అంటున్నారు. అది చాలా ముఖ్యమైనది, దాన్ని మీరు గమనించండి. బాబా ఆయన్ని స్మరించడానికి అనేక మార్గాలను మనకు చూపించి వెళ్ళారు. మన ఆఖరి గమ్యాన్ని చేరాలంటే నిరంతర నామస్మరణ ద్వారానే సాధ్యం. మనలో ఉన్న కోరికలు మరియు బలహీనతల కారణంగా బాబాను ధ్యానించడం కష్టమైన పని. అందుకే బాబా ఇలాంటి సందిగ్ధ విషయాలను సృష్టించి తద్వారా తన నామస్మరణ జరిగేటట్లు చేశారు. ఎంత అద్భుతంగా ఇరిచి మహా చెప్తున్నాడు చూడండి జస్సావాలా. అంటే మండలి అంటే బాబాయే, బాబాయే పలికించారు. అంటే ఒక సందిగ్ధ పరిస్థితిలో పడేస్తే దాని గురించే మానవుడు మాట్లాడుతున్నాడు అంటే అది నిరంతర నామస్మరణకి దారి తీస్తుంది అంటున్నారు. జీసస్ అంతే కదా, స్వర్గరాజ్యం వస్తుంది, స్వర్గరాజ్యం ఉంది, ఇంకా ఇప్పటికీ ముచ్చరించుకుంటున్నారు. అంటే ఒక రకంగా జీసస్ క్రీస్తుని కూడా తలుచుకుంటున్నట్లే కదా. కాబట్టి మన మనసులు మన కోరికలను తీర్చుకోవడానికి ఎలా చెప్తే బాగుంటుందో అని నిరంతరం ఆలోచిస్తూ మదన పడుతూ ఉంటాయి మన మనసులు ఎప్పుడూ కూడా. కాబట్టి సాధారణ మానవుడు తన నిత్య దినచర్య చేసుకుంటూ బాబాని ధ్యానించడం కష్టం. మనకు సహాయం చేయడానికి, ఆయన్ను మనం స్మరించుకోవడానికి ఇలాంటి స్పష్టత లేని విషయాలను కావాలనే బాబా తన తర్వాత విడిచి వెళ్ళారు. మేధస్సు ఇలాంటి అస్పష్ట విషయాలను సులభంగా స్వీకరిస్తుందని తెలిసి ప్రతి అవతారంలో ఆయన ఇలా చేస్తాడు. మనసుకు వ్యతిరేక స్వభావం ఉండడంతో వ్యతిరేక విషయాలనే అతి సులభంగా స్వీకరిస్తుంది మనసు. దానికి ఇలాంటి స్పష్టత లేని విషయాలు మరియు అర్ధరహిత మాటలు కావాలి కదా మనసుకి. కాబట్టి బాబా మౌన విరమణకు సంబంధించి ఉన్న మొత్తం పరిస్థితి నా అభిప్రాయంలో ఇది అని చెప్తున్నాడు. అంటే అది ఆ పరిస్థితి కూడా బాబా ఎందుకు అలా వదిలేసి వెళ్ళారు అంటే దీని గురించి డిస్కషన్ చేసుకోవడం వల్ల కూడా బాబా స్మరణలోకి వెళ్ళిపోతా అంటండి. ఎంత అద్భుతమైన విషయమో. ఇక మనసారి అంటారండి, ఆ మనసుని మౌనంగా ఉంచడం విషయంలో ఒక్క నిమిషం చెప్పేసి ముగించేస్తాను.
అంటే మనసును మౌనంగా ఉంచండి, మనసును మౌనంగా ఉంచండి అంటే బాబా చాలా సులువైన విషయం చెప్పారు మనకు అంటున్నారు. అంటే మనం ఒక చోట కూర్చుని ధ్యానం చేయలేం, యోగం చేయలేం, తపస్సులు చేయలేం, అంతా పరుగు పరుగు పరిస్థితి మంది. కాబట్టి ఈ పురుషద్ అంటున్నారు, ఆయన మన లబ్ధి కొరకే, అంటే ఆ నిరంతర నామస్మరణ ద్వారా, అంటే మనం తింటున్నప్పుడు, తాగుతున్నప్పుడు, కూర్చున్నప్పుడు, అంటే ఇదే సమయంలో నన్ను స్మరించండి అని బాబా ఎప్పుడు నియమం పెట్టలేదు కదా. అందుకని కురుషద్ కానీ మనసారి కానీ ఏమంటారంటే ప్రతి పరిస్థితిని అనుకూలం చేసుకోమంటున్నారు. అందుకే బాబా నిత్య సహజం చేసుకోండి, నా సాన్నిధ్యంలో గడపండి, ఇవన్నీ ఎందుకు? ఆయనకి లాభం కాదండి, మనకే సంస్కార ప్రక్షాళన జరిగి మళ్లీ జన్మకు పునాది వేసుకోం కనుక నిరంతర నామస్మరణే మనసును మౌనంగా ఉంచడానికి దారి తీస్తుంది అని చెప్తోంది మనసారి. మరి ఇంత అద్భుతమైన విషయాలు ఈరోజు బాబా విషయాలు మనం తలుచుకున్నందుకు, తెలుసుకున్నందుకు ప్రభువుకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి.